VISION AMARAVATHI NEWSకు స్వాగతం. పుట్టూరు మండల పరిధిలోని తక్కళ్లపల్లి గ్రామంలో భగత్ సింగ్ నగర్ కాలనీలో మారెమ్మ గుడి దేవాలయంలో దాదాపుగా 10 ఏళ్ళు జరుగుతున్నా కూడా శిథిలా వ్యవస్థలో చేరుకోవడం జరిగింది. పైకప్పు దాదాపుగా గుడి మారెమ్మ గుడిని గ్రామ పెద్దలు కానీ గ్రామ ప్రజలు కానీ ఈ గుడిని మరమ్మతు పనులు నిర్మించాలని చెప్పి ఈరోజు VISION AMARAVATHI NEWS reporter Nagendra గుడి దగ్గరికి రావడం జరిగింది. ఈ గుడి మరమ్మతులు ఎంతవరకు ఉన్నాయో, ఎంతవరకు పైనుంచి శిథిల వ్యవస్థలో ఎంతవరకు చేరుకున్నాయో ఒకసారి ఈ వీడియోలో మనం తెలుసుకోవడం జరుగుతుంది. అట్లే ఇక్కడ చూసినట్లయితే పైకప్పు కూడా దాదాపుగా 10 ఏళ్ళ పైగా ఉన్నది అని చెప్తున్నారు గ్రామ ప్రజలు. వెంటనే వీటన్నిటిని శిథిల వ్యవస్థలో చేరుకున్నటువంటి ఈ గుడిని మరమ్మతులు చేసుకోవాలని చెప్పి ఉగాది సందర్భంగా గ్రామ ప్రజలు పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ చేయడం జరిగింది. కొంచెం పూజా కార్యక్రమాలు చేసుకోవడం కూడా ఇక్కడ చూసినట్లయితే చాలా ఇబ్బందిగా పైన కప్పులు కూడా తలభాగానికి తగిలే విధంగా కూడా ఉన్నాయి. వెంటనే వీటిని గుర్తించి ఈ గుడిని, మారెమ్మ గుడిని గుర్తించి మరమ్మతు పనులు గ్రామ ప్రజలు కానీ గ్రామ పెద్దలు కానీ చందాల రూపంలో ఈ శిథిల వ్యవస్థకు చేరుకున్న చందాల రూపంలో నిర్మించాలని చెప్పి VISION AMARAVATHI NEWS రిపోర్టర్గా నాగేంద్ర తెలియజేయడం జరుగుతుంది. ఉగాది శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు మా ఛానల్ తరపున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. గుడిని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. ఓసారి గ్రామ ప్రజలను అడిగి ఒక మాటలో తెలుసుకుందాం. చెప్పండి అమ్మా,
మేము పిల్లలు కోరుకుంటాం.
గుడి కావాల.
ఎన్ని రోజుల నుంచి ఉంది ఇట్లా?
ఇది 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాల నుంచి ఉంది.
10 సంవత్సరాలు ఉంటే ఒక్కరు పట్టించుకోలే,
అధికారులు కానీ రాజకీయ వ్యక్తులు కానీ ఎవరు రావడం
ఎవరు పట్టించుకోలే,
ఎవరు పట్టించుకోలే.
లేదా?
ఒక్కరు పట్టించుకోలే.
ముందు ఈ ఊరు అధికారులు పట్టించుకోలే.
మొండి గోడల్లోనే చేస్తున్నాం, మట్టిని పూజ చేసుకున్నాం, పోతున్నాం. దీన్ని ఎవరు పట్టించుకోవడం లే.
లోపల గ్రామ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. లోపలికి వచ్చినప్పుడు కూడా చాలా ఇబ్బందులు కూడా అన్నారు కదా.
లోపల పోవాలనే బండలు పడుతున్నాయి.
ఆడోళ్ళని రానికొనండి, పెద్దోళ్ళు ఊళ్ళే దించే గుళ్ళేకి ఆడోళ్ళు పోతారు చూస్తారు.
ఆడవాళ్ళు రానికుండా బండలు పడతాయి, రాళ్ళు పడతాయని భయపడుతున్నాం. మాకు ఎట్లా తిరిగి గుడి కావాలి కావాలి కోరుకుంటున్నాం.
ఈ గుడి కావాలా?